బెంగళూరులో చల్లని రాత్రి. వీధుల్లో వాహనాల రద్దీ తగ్గింది. అయినప్పటికీ పోలీస్ పెట్రోలింగ్ వాహనాల శబ్దం అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంది. ఒక పాత పోలీస్ స్టేషన్ ముందు నడవడిలో ఒక సన్నని వృద్ధుడు కంబళీ కప్పుకొని పడుకొని ఉన్నాడు. అతని పక్కన ఒక పాత సంచి, చిరిగిన చెప్పులు, ఒక పాత బటన్ ఫోన్ మాత్రమే ఉన్నాయి. అతని పేరు శంకర్ గౌడ్. వయస్సు సుమారు డెబ్బై ఐదు. ముఖంలో ముడతలు నిండి ఉన్నప్పటికీ కళ్లలో ఒకప్పుడు పెద్ద విభాగాన్ని నడిపించిన తీక్షణత ఇప్పటికీ మెరుస్తోంది. కాని ఆ రాత్రి అతను నిశ్శబ్దంగా ఉన్నాడు. అలసిపోయినవాడో, జబ్బుపడినవాడో, లేక ఏదో ఆలోచనలో మునిగిపోయినవాడో అనిపించింది. కొంత సమయం తర్వాత ఒక పోలీస్ జీపక్కడ ఆగింది. అందులో నుండి ఒక హెడ్ కానిస్టేబుల్ దిగాడు. అతని పేరు రమేష్ శెట్టి. అతను బిగ్గరగా అరిచాడు, ఏయ్ ముసలివాడా, లేవు. ఇది హోటల్ కాదు, అర్థమైందా? త్వరగా ఎక్కడికైనా వెళ్ళి పడుకో. శంకర్ గౌడ్ నెమ్మదిగా కంబళీ తీసి కళ్ళు తెరిచి కూర్చున్నాడు. అతను ఏమీ మాట్లాడలేదు. శాంతంగా రమేష్ను చూశాడు. రమేష్ కోపంగా, ఏంటి చూస్తున్నావు? వినిపించడం లేదా? లేచివెళ్ళు, లేకపోతే లాకప్లో వేస్తా. శంకర్ గౌడ్ శాంతంగా విన్నాడు. పక్కన నిల్చున్న ఇద్దరు కానిస్టేబుళ్లు నవ్వడం మొదలుపెట్టారు. ఇది ఏదో పిచ్చి ముసలివాడు, సార్ ముందు గొప్ప శాంతంగా కనిపిస్తున్నాడు. శంకర్ గౌడ్ ఏమీ అనలేదు. అతను చెప్పులు వేసుకుని, సంచీ తీసుకుని శాంతంగా చెప్పాడు, నీ మాటను నేను పాటిస్తాను బాబూ, కాని ఒక కాల్ చెయ్యనివ్వు. రమేష్ వెక్కిరించాడు. ఓ, కాల్ చెయ్యి చెయ్యి. ఎవరిని పిలుస్తావు? స్వర్గం నుండి ఎవరైనా వస్తారా? రెండు నిమిషాల్లో ఇక్కడ నుండి వెళ్ళిపో. శంకర్ గౌడ్ తన పాత ఫోన్ తీసుకుని ఒక నంబర్ డయల్ చేసి రెండు మాటలు మాత్రమే చెప్పాడు. సమయం వచ్చింది. స్టేషన్ నంబర్ పంతొమ్మిది. ఫోన్ కట్ చేశాడు. రమేష్ నవ్వుతూ చెప్పాడు, ఏంటి ముసలివాడా, ఎవర్ని పిలుస్తున్నావు? దేవుళ్ళు దిగివస్తారా? కాని ఐదు నిమిషాల్లో ఒక ఎస్యూవీ వేగంగా వచ్చి ఆగింది. వెనుక మరో వాహనం, ఆ తర్వాత ఎరుపు బీకన్ లైట్తో ఒక ఇన్నోవా. సైరన్ మోగింది. నవ్వుతున్న కానిస్టేబుళ్లు షాక్ అయ్యారు. రెండు నిమిషాల్లో పోలీస్ స్టేషన్లోని మొత్తం సిబ్బంది బయటకు వచ్చారు. S P, D S P, crime branch inspector అందరూ వచ్చారు. అందరి నోటిలో ఒకే మాట, సార్, మేము తప్పు చేశాము. మిమ్మల్ని గుర్తించలేకపోయాము. రమేష్ శెట్టి చేతిలోని లాఠీ కింద పడింది. అతను వణుకుతూ శంకర్ గౌడ్ కాళ్ల దగ్గర పడ్డాడు. సార్, దయచేసి నన్ను క్షమించండి. మీరు ఆ వ్యక్తి అని నాకు తెలియదు. స్టేషన్లో అందరూ షాక్లో ఉన్నారు.
అందరూ ఒక పేదవాడిగా, ఒంటరిగా ఉన్న వ్యక్తిగా భావించిన ఆ వృద్ధుడు శంకర్ గౌడ్, మాజీ కర్ణాటక పోలీస్ డీజీపీ. ఒకప్పుడు నేరస్తులు కూడా భయపడిన ఆ పేరు. ఇప్పుడు అతను చిరిగిన చెప్పులు, సంచీతో స్టేషన్ ముందు కూర్చున్నాడు. అతన్ని అవమానించిన పోలీసులు ఇప్పుడు అతని ముందు మోకరిల్లారు. డీఎస్పీ రాజేష్ కుమార్ ముందుకు వచ్చాడు. సార్, మిమ్మల్ని గుర్తించలేకపోయాము. ఇంత సాధారణ వేషంలో. ఇది మా తప్పు, మా ఆలోచనల లోపం. శంకర్ గౌడ్ అతని కళ్లలోకి చూసి నెమ్మదిగా చెప్పాడు, ఇదే నేను చూడాలనుకున్నది. ఎస్పీ ప్రియాశర్మ ముందుకు వచ్చి తలవంచి అడిగింది, సార్, ఇదంతా ఎందుకు చేశారు? శంకర్ గౌడ్ చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వులో కోపం లేదు, ఒక ప్రశ్న మాత్రమే. మనిషిని మనిషిగా చూడడం మనం ఆపేశామా? అతను కొనసాగించాడు. నేను ఇక్కడ నాటకం చూడటానికి రాలేదు. యూనిఫామ్ ధరించిన ప్రతి పోలీస్కు ఇప్పటికీ మానవతా విలువలు అనుసరిస్తున్నారా అని తెలుసుకోవడానికి వచ్చాను. ఇప్పుడు ప్రజలు కేవలం పదవిని చూసి మాత్రమే గౌరవం చూపిస్తున్నారా? నీ అవమానం నాది కాదు, ఒక పేదవాడిది, ఒక పౌరుడిది. గుర్తుంచుకో, ప్రతి వృద్ధుడు యాచకుడు కాదు. కొందరు నీ మొత్తం విభాగాన్ని కలిసి నిలబెట్టగలరు. రమేష్ ఇప్పటికీ మోకరిల్లి కళ్ళు చెమ్మగిల్లాయి. సార్, నేను మీ శిక్షణలో ఉన్నాను. అప్పుడు గుర్తించలేకపోయాను. ఈ రోజు అంధుడినయ్యాను. దయచేసి క్షమించండి. శంకర్ గౌడ్ అతన్ని చూసి దగ్గరకు వెళ్ళి అతని భుజంపై చేయివేసి లేపాడు. శిక్ష కంటే పాఠం గొప్పది. ఈ రోజు నీ మనసు మార్చగలిగితే అదే నా అతిపెద్ద గౌరవం. ఎస్పీ ప్రియా చెప్పింది. సార్, ప్రతి స్టేషన్కు వచ్చి ఈ పాఠాన్ని పంచుకోవాలి. ఎవరూ ఈ తప్పు పునరావృతం చేయకుండా. శంకర్ గౌడ్ నవ్వాడు. నేను మళ్ళీ వస్తాను, కానీ చెప్పకుండా. నిన్ను ఎవరు గమనిస్తున్నారో తెలియనప్పుడే నిజమైన పరీక్ష. శంకర్ గౌడ్ మాటలు స్టేషన్ గోడలకు మాత్రమే పరిమితం కాలేదు. అవి పోలీసుల మనసులో లోతుగా ఇంకిపోయాయి. ఎస్పీ ప్రియా, డీఎస్పీ రాజేష్, ఇతర అధికారులు ఇప్పటివరకు నియమాలు, పదవులలో మాత్రమే ఉన్నవారు ఈరోజు మానవత్వం యొక్క నిజమైన అధికారిని చూశారు. యూనిఫాం లేకుండా కూడా అందరినీ గౌరవంతో తలవంచేలా చేసినవాడిని. మరుసటి రోజు ఉదయం స్టేషన్ ముందు ఒక బోర్డు ఏర్పాటు చేయబడింది. మానవ గౌరవ దినం. ప్రతినెల ఒకటవ తేదీన పేరు, పదవి, ర్యాంక్ చూడకుండా ప్రతి వ్యక్తితో గౌరవంగా, సానుభూతితో వ్యవహరించాలని తప్పనిసరి చేశారు. ఈ మార్పుకు ప్రేరణగా ఒక చిత్రం. శంకర్ గౌడ్ నడవడిలో కంబళీ కప్పుకొని పడుకొని ఉన్నాడు. కింద రాసి ఉంది, నిజమైన శక్తి ఎప్పుడూ శబ్దం చేయదు. వారం తరువాత మైసూర్లోని పోలీస్ ట్రైనింగ్ అకాడమీలో ఒక ప్రత్యేక సెషన్ జరిగింది. వందలాది కొత్త ట్రైనీ పోలీసులు కూర్చున్నారు. వేదికపై పాతముండు కుప్పం ధరించిన ఆ వృద్ధుడు శంకర్ గౌడ్. అతను చెప్పాడు, యూనిఫామ్ నీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది, కాని గౌరవాన్ని నిలబెట్టడానికి మానవత్వం కావాలి. నీ వందనం ఉన్నత పదవులకు మాత్రమే అయితే నీ గతి కేవలం యూనిఫాం ధారిగా మాత్రమే ఉంటుంది, ఎప్పటికీ అధికారిగా కాదు. హాల్లో నిశ్శబ్దం. అన్ని కళ్ళు ఆలోచనలో మునిగిపోయాయి. స్టేషన్ గోడపై మరో బోర్డు వేలాడదీయబడింది. తలుపు తట్టిన ప్రతి వ్యక్తి యాచకుడు కాదు, పౌరుడు. డీఎస్పీ రాజేష్ ఈ మార్పును స్వీకరించినవాడు. ఇప్పుడు ప్రతి ఫిర్యాదుకు ముందు ఒక ప్రశ్న అడుగుతాడు, అతని గొంతు మనం విన్నామా? ఒక చల్లని ఉదయంలో ఇలాంటి దృశ్యం. ఒక ఆసుపత్రి బయట చిరిగిన బట్టలతో ఒక వృద్ధుడు కూర్చున్నాడు. జనం నవ్వుతున్నారు. కొందరు మొబైల్లో వీడియో తీస్తున్నారు. ఒక ట్రైనీ కానిస్టేబుల్ దగ్గరకు వెళ్ళి నిశ్శబ్దంగా వంగి అడిగాడు, తాతయ్యా, ఏదైనా కావాలా? లోపలికి వెళ్దాం. జనం షాకయ్యారు. వృద్ధుడు అతని వీపుపై తట్టాడు. ఇప్పుడు ఆశ బతికే ఉంది బాబూ, ఆశ బతికే ఉంది. సందేశం: ఎవరి వేషమో స్థితిగతులో చూసి తక్కువ చేయకండి. నిజమైన శక్తి మానవత్వంలో ఉంది. మనిషిని మనిషిగా చూడండి, అదే అతిపెద్ద యూనిఫామ్.